ఉన్న మీరు ప్రార్థన చేయాలి. మీ భార్య కోసం, మీ భర్త కోసం, మీ పిల్లల కోసం, కుటుంబం కోసం, మీ దాయాదుల కోసం, రక్త సంబంధుల కోసం, దేశం కోసం, పాస్టర్ల కోసం, వ్యాపారాల కోసం, పిల్లల చదువుల కోసం, ఆరోగ్యాల కోసం, సుఖ సంతోషాల కోసం. ఇందాక కాదు, నిన్న అక్కుర్తి నుంచి నాకు ఫోన్ చేశారు. అయ్యా మా పిల్లకి బాగాలేదు, హాస్పిటల్ తీసుకెళ్తున్నాం, ప్రార్థన చేయండి. చేస్తా పో అన్నా నేను. అయినా మాట్లాడబాకండి అయ్యా. ఏం జరిగిందన్నా? పిల్లకంట లివర్ తినేసిందంట. ఎందుకలా జరిగిందన్నా నేను? ఆ పిల్లకు ఒక అలవాటు ఉందంట, మట్టి తినే అలవాటు. ఆ పిల్ల మట్టి తింటదంట. తల్లిదండ్రులు ఏమో థమ్సప్లు కొనిస్తారంట, ఐసులు కొనిస్తారంట, కూల్ డ్రింకులు కొనిస్తారంట ఈ వానాకాలం. అందుకని ఇప్పుడు ఆ పిల్లలు ఎవరో తినేసి చెడిపోయిందంట. గ్యారంటీ ఏమని చెప్పారంట నెల్లూరు హాస్పిటల్లో. అందరికాడ సంతకాలు పెట్టుకున్నారంట. నేను అన్నాను, మీరు ప్రార్థన చేయండి రా, మీరు ప్రార్థన చేయండి, ఖచ్చితంగా మీ బిడ్డ బాగవుతుంది. ఉదయాన్నే ఫోన్ చేసి ఎట్టుంది? కొంచెం నయం. ఇందాక చర్చి చూసుకుని ఇంటికి పోతా ఉన్నా, మరలా ఫోన్ చేశారు, ఎట్టుంది? బాగుందయ్యా, లివర్ బాగా అయిపోయిందయ్యా. దేని బట్టి బాగా అయిందా? ఏ మీరు పాయింట్లోకి రావట్లా. దేని బట్టి బాగైందా? ప్రార్థన. ఇప్పుడు చెప్పారు మీరు ప్రార్థన. అందుకని బైబిల్లో ఒక మాట ఉంది, ప్రార్థన వలన ఏదైనా వెళ్ళిపోద్దంట. ప్రార్థన వలన దేవుడు ఏమైనా చేస్తాడంట. ప్రార్థన వలన దేవుడు ఏ కార్యమైనా మన జీవితంలో చేస్తాడంట. అందుకని చాలా మంది అంటుంటారు, మా కోసం ప్రార్థన చేయండి అయ్యా. ఇప్పుడు దేవుడు కట్టిన ఇంట్లో ఉండాల్సింది ఒకటి ప్రార్థన ఉండాలి. రెండో మాట అపోస్తుల కార్యం, రెండో మాట 11వ అధ్యాయం 14వ వాక్యం చదవండి. అపోస్తుల కార్యం 11వ అధ్యాయము 14వ వాక్యం.
నీవును నీ ఇంటి వారందరూ
నీవును నీ ఇంటి వారందరూ ఏ మాటల వలన రక్షణ పొందుదురో.
ఏ మాటల వలన రక్షణ పొందుదురో ఆ మాటలు అతడు నీతో చెప్పెనని.
అమ్మ మీరు వినాలా? రెండో మాట రాయబడిన మాట, నీవును, వినండి, నీవును నీ ఇంటి వారు. ఇంటి వారు. నేను చదివించే ప్రతి దగ్గర ఇల్లు అని ఉంటది. నేను చదివించే ప్రతి దగ్గర ఇల్లు అని ఉంటది. ఒకటి మన ఇంట్లో ప్రార్థన ఉండాలంట. రెండోది నీవును నీ ఇంటి వారు రక్షణ పొందాలంట. రక్షణ అంటే బాప్తీసం. రక్షణ అంటే అందరూ నమ్ముకోవటం. రక్షణ అంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ రక్షణ పొందారనుకో. అర్థమవుతుంది ప్రియులారా? చదవండి అన్నమాట. లూకా సువార్త 19వ అధ్యాయము 9వ వాక్యం చదవండి. లూకా సువార్త 19వ అధ్యాయము 9వ వాక్యంలో ఒక మంచి మాట ఉంది.
అందుకు యేసు, ఇతడును అబ్రాహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది. ఎందుకు వచ్చింది రక్షణ అంటే, రక్షణ వచ్చిన ఆ ఇంట్లో యేసు ప్రభు అడుగు పెట్టాడు. ఈ రక్షణ వచ్చిన ఆ ఇంట్లోకి యేసు ప్రభు అడుగు పెట్టాడు. అందుకని రెండో మాటగా చెప్తున్నా, ఒకటి దేవుడు కట్టిన ఇంట్లో ప్రార్థన ఉండాల, రెండు దేవుడు కట్టిన ఇంట్లో రక్షణ ఉండాల. ఈ రోజుల్లో చాలా మందికి గుడికి వస్తారే కానీ రక్షణ ఉండదు. ఎన్నో ఏలు ఒక చిన్న మాట చెప్తా. ఒక చిన్న పిల్ల ఉందంట. పాస్టర్ గారు చర్చిలో పోయాడంట. ఈ పిల్ల పాస్టర్ కంటే ముందు, వినాలయ్యా, పాస్టర్ కంటే ముందు ఈ పిల్ల ప్రార్థన చేసుకుంటుందంట చర్చిలో. ఈ పాస్టర్ పోయాడు, ఆమేన్ అని పాస్టర్ సైజ్ చూసి, ఓ పాస్టరా, పాస్టరా రక్షణ పొందావా అన్నదంట పిల్ల. ఈ పాస్టర్కి ఏమిగా అర్థం కాలేదు, చెమటలు పట్టేసి, ఇదేంది ఈ పిల్ల ఈ మాట అంటుంది ఏమో, నేను పాస్టర్నమా అన్నాడంట. నిజమే, నువ్వు పాస్టర్ సంగతి నాకు కూడా తెలుసయ్యా, నువ్వు రక్షణ పొందేవా అయిందంట రెండోసారి. ఇదేందమ్మా ఈ మాట అంటున్నావు, నేను 6-7 మందిరాలకు పెద్దోడిని, వందల మంది విశ్వాసులు నా చర్చికి వస్తారు, నేను పాస్టర్ సంగతి ప్రపంచం మొత్తం తెలుసు అన్నాడంట ఆ పాస్టర్. జగమైనమ్మా, నువ్వు పాస్టర్వేనయ్యా, 7-8 మందిరాలు పెద్దోడివేను, వందల మందికి వాక్యం చెప్పేవాడివేను, నేను కాదనట్లేదు, నువ్వు రక్షణ పొందేవారిందంట. ఈ పాస్టర్కి ఏమీ అర్థం కాల. ఆ పిల్లని వదిలిపెట్టి చిన్నగా ఇంటికెళ్ళి ఇంట్లో మోకరించి ప్రార్థన చేస్తున్నాడంట. ప్రభా, నేను చర్చిలోకి వెళ్ళాను, ఏంది ఈ పిల్ల ఇట్ట మాట్లాడింది నాతో అని ప్రార్థన చేస్తే ఇప్పుడు యేసయ్య కూడా వచ్చి అన్నాడంట, ఒరే నువ్వు పాస్టర్వే కానీ నీకు రక్షణ లేదురా, అంటే నీ ప్రవర్తన మానుకోలేదురా, నీ అలవాట్లు వదిలిపెట్టలేదురా, నువ్వు పాస్టర్వే కాదనట్లా, రక్షణ లేని పాస్టర్వి, నువ్వు దేవుడి బిడ్డవే కాదనట్లా, నువ్వు గుడికొచ్చే వ్యక్తివే కాదనట్లా, నువ్వు బాప్తీసం పొందుకున్న వ్యక్తివే కాదనట్లా, నీకు ఇంకా రక్షణ రాలా. రక్షణ రానప్పుడు బూతులు వస్తాయి, రక్షణ రానప్పుడు అబద్ధాలు వస్తాయి, రక్షణ రానప్పుడు తాగుతావు, రక్షణ రానప్పుడు మోసం చేస్తావు, రక్షణ రానప్పుడు ఒక ఆచార గుడికి వస్తావు, ఒక ఆచార ఇంటికి ఉంటావు. రక్షణ లేనప్పుడు నీకు ఇష్టం వచ్చినట్టు భక్తి చేస్తావు కానీ దేవుడికి ఇష్టం వచ్చినట్టు భక్తి చేయి. ఇది దాని తేడా అర్థం. ఇప్పుడు నేను అంటున్నాను, ఆ పిల్ల పాస్టర్ని అడిగినట్టుగా నేను మిమ్మల్ని అందరిని అడుగుతున్నా, ఎన్నో రోజుల నుంచి గుడికి వస్తున్నారు మీరు, మీరందరికీ రక్షణ ఉందా? రక్షణ లేనప్పుడు మాటలు మారవు.
ఈ మధ్య పాపం మా ఇల్లు కడతా ఉన్నాం. ఎలీసా కూడా ఆడున్నాడు. పాపం ఒక ఆయన ఇంతలా మాట అన్నాడు ఎలీసాని, నాకైతే గుండెలు పగిలిపోయినాయి. వాక్యం చెప్పేవాడు, మళ్ళీ ప్రార్థన చదువుతాడు, ఇంతలా మాట అన్నాడు. ఆ మాటలో నాకు అర్థమైంది, ఇతను గుడికి వచ్చేవాడే కానీ ఇంకా ఇతనికి రక్షణ రాలా. అవును, నీకు రక్షణ వస్తే నీ మాటలు మారుతాయి, నీ ప్రవర్తన మారుతుంది, నీ క్రియలు మారుతాయి. నీ నోట అబద్ధం రాదు, బూతులు రాదు, తాగుడు రాదు, జోదాలు రావు, ఏమి రావు. రెండో మాట, ఒకటి దేవుడు కట్టించిన ఇంట్లో ప్రార్థన ఉండాల. రెండు, దేవుడు కట్టించిన ఇంట్లో రక్షణ ఉండాల. మూడో మాట, యెహోషువ గ్రంథం 24వ అధ్యాయము 15వ వాక్యంలో చివరి లైను. యెహోషువ గ్రంథం 24వ అధ్యాయము 15వ వాక్యం చివరి లైన్ చదవండి తల్లి, ఎవరొకరు త్వరగా. యెహోషువ గ్రంథం 24:15 చివరి లైను.
మీరెవరిని
మీరు ఎవరిని మీరు ఎవరిని సేవింప కోరుచున్నారు?
సేవింప కోరినను నేనును
అమ్మా ఈ మాట వినాలా పలక. నేనును నా ఇంటి వారు యెహోవానే సేవించుచున్నాం.
నా ఇంటి వారును యెహోవానే సేవించెదము.
మూడో మాట, ఒకటి మన ఇంట్లో ప్రార్థన ఉండాల, రెండు మన ఇంట్లో రక్షణ ఉండాల, మూడు మన ఇంటి వారందరూ యెహోవానే సేవించాల. ఎవరిని సేవించాలమ్మా?
యెహోవాను సేవించాలి.
గట్టిగా చెప్పాలి, ఎవరిని సేవించాలా? మీకు అర్థమయ్యేలా చెప్తాం చూడండి. ఒక ముసలి వెళ్ళిందంట సముద్రం కాడికి. ఇప్పుడు సముద్రం నుంచి పడవ ఎక్కి అవతల దాటాల. పడవ వచ్చి ఆగింది. ఏ ముసల్దానా ఎక్కువ పడవ అన్నాడంట పడవ నడిపేవాడు. వెంటనే ముసలి చెప్పిందంట, పాస్టర్ గారంటే నేను ఒక పడవ ఎక్కనండి, రెండు పడవలు ఎక్కుతా. ఏ పడవలంట పొలక?
రెండు పడవలు.
ఈ పడవ మీద ఒక కాలు, ఈ పడవ మీద మాట్లాడమ్మా. ఓ చస్తావు ముసలిదానా, ముసలిదానా చస్తావు, నా మాటని ఒకదాన్ని పడవ ఎక్కు అంటే, లేదండి నేను రెండు పడవల మీద ఎక్కుతా, నీ ఇష్టం, ఎక్కితేనే కాదంటనా, ఎక్కు. రెండు పడవలు ఆగినాయంట. ఒక పడవ మీద ఈ కాలు, ఒక పడవ మీద ఆ కాలు, రెండు పడవలు స్టార్ట్ చేశారంట. ఈ పడవ ఎట్టుపోయింది, ఈ పడవ ఎట్టుపోయింది, మధ్యలో ముసలి చచ్చింది. ఇప్పుడు మీకు అర్థం ఏంటది?
ఇప్పుడు అర్థమైంది అందరికి.
ఆయనకు అర్థం కాక ఇప్పుడు వచ్చాడు పాపం. ఎందుకంటే లాస్ట్ మూడో మాటలో ఉన్నాను కదా, వినపడుతుంది కదా ఇంకే. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. నీ కృప నిత్యముండును.